జరుగుతోంది ఒకటి, ప్రచారం ఒకటి. బాబు గారు సూటిగా ఒకటి మాట్లాడితే మీడియా ఇంకొక రకంగా రాస్తుందా, లేదా తెలుగు మీడియాకి ఒక లాంగ్వేజ్లో, ఇంగ్లీష్ మీడియాకి ఇంకొక లాంగ్వేజ్లో కాబట్టి ఆయన అర్థం చేసుకోవడంలో పొరపాట, లేదా ఆయనే తెలుగు వాళ్ళకు ఒక రకంగా ఇంగ్లీష్ వాళ్ళకు ఒక రకంగా చెప్తున్నారో తెలియదు. మొన్ననే ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే నిన్న కాక మొన్న సెకీ ఒప్పందానికి సంబంధించి ఏదైతే చంద్రబాబు గారు చిట్ చాట్లో మాట్లాడుతా న్యూ ఇయర్ రోజున ఆ 2వ తారీఖున పెద్ద హెడ్డింగ్లు వచ్చినాయి. అసలు నేను కావాలనుకుంటే జగన్ని సెకీ ఒప్పందం ఆధారంగా లడ్డూ లాంటివి తీసుకెళ్ళి బొక్కలో దోసే ఇచ్చు, కానీ నేను అట్లాంటి కక్ష సాధింపులకి పాల్పడనని. దాని మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు మీరు అట్లాగా ఉండటమే చాలా ప్రమాదం, వాడు అట్లా మిమ్మల్ని చూడలేదు, మీరెందుకు చేయరు అంటూ ట్రోల్ చేసినప్పుడు కూడా నేను అన్నా ఆయన అనే కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఎన్డీటీవీ ఉమా సుధీర్ అయితే ఒక కీలకమైన పాయింట్ చెప్పుకొచ్చింది. జగన్ టైంలో కేంద్రంతో ఒప్పందం ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఈ కరెంటు ట్రాన్స్ఫర్ ఛార్జీలు లేవు కాబట్టి ఒప్పందం.